హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చూస్తున్నది మరుగుమందులో ఉపయోగించే మరల మాతంగి చెట్టు యొక్క ఆకులు అండి. చూడండి ఒకసారి, ఇగో ఈ ఆకులు మరల మాతంగి చెట్టు యొక్క ఆకులు. ఈ ఆకులతోటి మరుగుమందు అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈ చెట్టు ఆకుతో పాటు ఇంకొక ఏడు రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులను కలిపి తయారు చేస్తాము. ఈ మరుగుమందు దేనికి ఉపయోగిస్తారు అంటే, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య గిట్టకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే పెళ్లి చేసుకుంటా అని మోసం చేసిన వారికి కానీ, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకొని వాపస్ ఇవ్వని వారికి కానీ, లేకుంటే ఒక్క మాటలో చెప్పాలంటే మన మాట వినని వారికి మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఉపయోగించే ఈ మరుగుమందు అన్నమాట. మన మాట ఖచ్చితంగా వింటారా లేదా అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా గ్యారంటీగా వింటారమ్మా. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఫోన్ చేసిర్రు, తీసుకుర్రు, వాడిర్రు, పని జరిగింది కాబట్టి అనుభవంతో చెప్తున్నాను. దగ్గర దగ్గర విడాకులు దాకా, కోర్టు దాకా పోయి వచ్చిన వాళ్ళు కూడా తీసుకొని ఈ మందు వాడి ఇప్పుడు చాలా సంతోషంగా జీవిస్తున్నారన్నమాట. ఇది మంచికి మాత్రమే ఉపయోగించండి, చెడుకు ఉపయోగించకండి దయచేసి. ఎందుకంటే చాలామంది చెడు రకంగా ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తారు. అట్లా చేయకండి, మనకు మంచికి మాత్రం ఉపయోగించండి. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో కొరియర్లో కావాలన్నా పంపిస్తాము, లేకుంటే డైరెక్ట్ వచ్చి తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. ఒక సబ్స్క్రైబ్ చేయండి మన వీడియో నచ్చినట్లు.